Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. పెహల్గాం దాడి తర్వాత భారత్లో ఉన్నటువంటి ప్రజలతో పాటు ప్రముఖులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. సినీ సెలబ్రిటీలు కూడా ఖండిస్తున్నారు. అయితే బాలీవుడ్లో ఊహించినంతగా ఈ ఘటనకు సంబంధించి రెస్పాన్స్ రాలే అన్నటువంటి ఒక అపవాదం ఉంది. బట్ టాలీవుడ్లో చాలామంది హీరోస్ వెంటనే నటీనటులందరూ కూడా ఈ ఘటన పైన తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఆ రోజు జరిగినటువంటి తర్వాతనే ఎక్స్ వేదిక కానీ వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదిక కానీ వారి యొక్క ఆవేదనను లేకుంటే ఈ ఘటనకు సంబంధించి ఖండనను వెలబుచ్చడం జరిగింది. తాజాగా hero Tollywood hero Vijay Deverakonda ఈ యొక్క అంశానికి సంబంధించి సంచలన వ్యాఖ్యలు చేశారు. మిగతా హీరోల కంటే తను ఈ విషయం పట్ల పర్ఫెక్ట్గా మాట్లాడినట్టుగా కనిపించింది. సినిమాలోనే కాదు రియల్ హీరో అనిపించుకునేటువంటి విధంగా విజయ్ దేవరకొండ తాజాగా స్పందించినటువంటి తీరు అభిమానులందరూ కూడా ప్రశంసించేటువంటి విధంగా మారింది. అంతేకాకుండా భారతీయులందరూ కూడా గర్వపడేలాగా విజయ్ దేవరకొండ తీసుకుంటున్న అంటే మాట్లాడినటువంటి మాటలు కొంత ఇన్స్పిరేషన్గా లేకుంటే కొంచెం బాధ్యతాయుతంగా ఈ ఘటనకు సంబంధించి భారత్ పాక్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో ఆయన తాజాగా మాట్లాడినటువంటి అంశం ఇది రియల్ హీరో అంటూ చాలా మంది కామెంట్లు కూడా చేస్తున్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు విజయ్ దేవరకొండ అనేటువంటి అంశానికి సంబంధించి కూడా చూద్దాం. మనందరికీ తెలిసిందే, టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ సామాజిక పరమైనటువంటి అంశాలలో యాక్టివ్గా ఉంటారు. ప్రతి దాంట్లో కూడా స్పందించేటువంటి గుణం ఉంటుంది. ముఖ్యంగా మన దేశానికి సంబంధించి జాతీయతకు సంబంధించినటువంటి అంశాల్లో చాలా కఠినంగా పట్టుగా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడేటువంటి వ్యక్తి. తాజాగా ఒక సినిమా రెట్రో సినిమా రిలీజ్ ఫంక్షన్లో భాగంగా నిన్న ఈ యొక్క ఉద్రిక్తత పరిస్థితులు పహల్గామాలో జరిగినటువంటి దాడికి సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడితే ఏమన్నాడంటే, పహల్గామాలో జరిగినటువంటి ఘటన ఎంతో బాధాకరం. మీ బాధను దగ్గరుండి పంచుకోలేకపోయినా మేము దాన్ని అనుభవిస్తున్నాం. బాధితులకు అండగా నిలబడతాం. కాశ్మీర్లో జరుగుతున్న దురాఘాతాలకు కారణం చదువు లేకపోవడమే. వాళ్ళందరికీ చదువు చెప్పించి బ్రెయిన్ వాష్ కాకుండా ఉండేలా శిక్షణ ఇవ్వాలి. ఇలాంటి చర్యల వల్ల ఏం సాధిస్తారో తెలియదు. కాశ్మీర్ ఇండియాదే, కాశ్మీరులు మనవాళ్లే. నేను రెండేళ్ల కిందట అక్కడ షూటింగ్కు వెళ్ళా, చాలా బాగా చూసుకున్నారు. పాకిస్తాన్లో నీళ్లు కరెంటు లేక ఇబ్బంది పడుతుంటే వాటి సంగతి చూసుకోకుండా ఇక్కడికి వచ్చి మనం ఏం ఏం చేయాలనుకుంటున్నా వచ్చి ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు. పాకిస్తాన్పై ఇండియా దాడి చేయాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులు పోతే ఆ దేశ ప్రజలే అక్కడి ప్రభుత్వం పైన దాడి చేస్తారు. మనమంతా ఒక్కటిగా కలిసి ఉండాలి. ఎదుటి వ్యక్తిని ప్రేమించడం నేర్చుకోవాలి. మన జీవితంలో ముందుకు వెళ్ళాలంటే అందుకు తాళం చెవి చదువు ఒకటే. మనం మన తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నప్పుడే దేశం కూడా ముందుకు వెళ్తుందంటూ కూడా చాలా ఇన్స్పిరేషన్ వర్డ్స్ని ఈ సందర్భంలో విజయ్ దేవరకొండ చెప్పడం జరిగింది. సో ఒక ఒకవైపు ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి రెచ్చగొట్ట వ్యాఖ్యలు చేస్తూ ఇంకా పాకిస్తాన్లో అయితే చూస్తున్నాం, సైన్ ఆర్మీ అధికారి నుంచి మొదలుకుంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులు, వివిధ పార్టీల నేతలు విచ్చలవిడిగా అక్కడ ఉన్నటువంటి ఇలాంటి సమయంలో ఉద్రిక్తతలు పెరిగి యుద్ధం జరిగి చావోరేవో తేల్చుకునేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు సామాన్య ప్రజలను ఒక ఆలోచించేటువంటి ధోరణికి తీసుకువెళ్ళాలి, కానీ వారి మెదడులో కూడా విషం పూసి రెచ్చగొట్టి ఆ అమాయక ప్రజలను బలి చేసేటువంటి పరిస్థితికి తీసుకురావద్దంటూ కూడా చాలామంది చెప్తున్నారు ఇప్పటికీ. అలాంటి సందర్భంలోనే విజయ్ దేవరకొండ మాట్లాడినటువంటి మాటలు అలాంటి ఇలాంటి వాటి జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటి? చదువు ప్రధానమైనటువంటి, ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్ అయి ఉంటే అంటే ఒక నిర్ణయం తీసుకోవడానికి, ఆలోచించడానికి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మెదలడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఉగ్రవాదులు ఎంతమంది వచ్చి ఎన్ని రకాలుగా విషం పూయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు, కాశ్మీర్లో ఉన్నటువంటి స్థానిక కొంతమంది వారికి బ్రెయిన్ వాష్ చేసినా కూడా వారు కొంత ఎడ్యుకేట్ అయి ఉంటే వారు ఏ ఉద్దేశంతో ఇలాంటి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో ఈ యొక్క దాడులకు తెగబడుతున్నారు, వారి ఇంటెన్షన్ ఏంటి, ఈ కుట్రపూరితమైనటువంటి కారణాల వెనుక అనేటువంటి ఆలోచించడానికి ఒక అవకాశం ఉంటుంది ఎడ్యుకేషన్ వల్ల అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రధానంగా చెప్పడం ఇచ్చడం జరిగింది. అంతేకాకుండా బ్రెయిన్ వాష్ కాకుండా ముఖ్యంగా ఇలాంటి ఘటనలన్నీ జరగడానికి ఆ స్థానికుల నుంచి కోఆపరేషన్ కొంత, ప్రతి ఒక్క ఉగ్రదాడి వెనుక అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒకరిద్దరు సపోర్ట్ చేయడం వల్లనే జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు కూడా ఈ పహల్గామ్లో జరిగినటువంటి దాడిలో కూడా ముగ్గురు నలుగురు పాకిస్తాన్లో ఉంటే ఇద్దరు ముగ్గురు అక్కడ లోకల్స్ స్థానికంగా నివసించేటువంటి వారు ఉన్నారు. కాబట్టి వారందరూ అటువైపు మళ్ళకుండా పాకిస్తాన్లో జరిగేటువంటి ఆ పాకిస్తాన్ వేదికగా జరిగేటువంటి ఈ కుట్రలన్నిటికీ కూడా మన మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు వాటికి అట్రాక్ట్ అవ్వకుండా, బ్రెయిన్ వాష్లోకి వెళ్లకుండా వారికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చేస్తే భవిష్యత్తులో మంచి పరిణామాలు ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి ఏదేమైనా కూడా విజయ్ దేవరకొండ తాజాగా ఈ ఘటనకు సంబంధించి స్పందించినటువంటి తీరు, అటు పాకిస్తాన్ నుంచి ఎదురవుతున్నటువంటి పరిస్థితులు, మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, అసలు పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన అవసరం ఏం లేదు, అక్కడ ఆల్రెడీ యుద్ధ వాతావరణం ఉంది, కొద్ది రోజులు ఆగితే ఇప్పటికే ఆర్థిక అసమానతలతో మొన్న ఆ మధ్యలో చూసాం, గోధుమ పిండి కోసం వేల వందల మంది వేల మంది రోడ్ల మీదకి వచ్చి ఆ ట్యాంకులతో ఆ లారీల టిప్పర్లలో గుంజుకొని కొట్లాట పడేయాల్సినటువంటి పరిస్థితి, అంటే ఆర్థికంగా కుదేలైపోయింది. అక్కడ పాలనా పగ్గాలు చేపట్టేటువంటి అధికారులు వీటికి సంబంధించినటువంటి వాటి మీద ఫోకస్ చేయకుండా ఇలాంటి ప్రజలను విషపూరితమైన వైపు తీసుకువెళ్తూ తాత్కాలిక ప్రయోజనం కోసం, అంటే అధికారంలో వాళ్ళు ఉండడం కోసం ఆ ప్రజలని ఇటు పక్క దోష పక్క దేశం పైన శత్రువుగా చూపించి వారిలో ఒక విద్వేషాన్ని రగిల్చి ఆ తాత్కాలిక లబ్ధి పొంది వాళ్ళు రాజకీయ పబ్బం గడపడానికి ఉపయోగపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకని అక్కడ రాజకీయ అనిశ్చితులు, ఆర్థిక అనిశ్చితులు, పూర్తిగా పేద దేశంగా మారేటువంటి పరిస్థితులు. ఈ కారణంగానే అక్కడే వాళ్ళు ప్రచ్ఛన్నంగా యుద్ధం చేసేటువంటి పరిస్థితులు భవిష్యత్తులో రాబోతున్నాయి. ప్రజలు తిరగబడతారు అక్కడ, పాకిస్తాన్ ప్రజలే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన, రాజకీయాల పైన, రాజకీయ నేతల పైన, సైనిక అధికారుల పైన. అందుకే ఈ సందర్భంగా విజయ్ దేవరకొండ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన ఖండించినటువంటి తీరు కూడా ప్రశంసలు గురవుతున్నాయి. అభిమానులు కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో అంటే ఇప్పుడు ఒకవేళ యుద్ధం వచ్చినా కూడా మేము అందరం కలిసి ముందుకు వెళ్తాం కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి విజయ్ దేవరకొండ లాగానే మిగతా సినీ సెలబ్రిటీలందరూ కూడా తమ యొక్క ఆలోచనని, తమ యొక్క విధానాలని ఇట్లా ప్రజలకి తెలియజేయాలి ఈ సందర్భంలో. ఎందుకంటే అందరు చాలా ఆగ్రహ ఆగ్రహిస్తున్నారు అభిమానులు కానీ దేశ ప్రజలందరూ కూడా కొంత రెండు మూడు రోజుల నుంచి కొంత ఆందోళనతో ఆగ్రహ ఆగ్రహిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ఇలాంటి స్టార్ హీరోస్ కానీ పెద్ద పెద్ద వ్యక్తులందరూ కానీ ఇట్లాంటి మంచి మంచి మాటలు మాట్లాడితే కొంత ఇన్స్పిరేషన్గా ఉంటాయి, వాళ్ళు కూడా ఒక భరోసా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.